పాలకొల్లు వైసీపీ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జి గుడాల శ్రీహరి గోపాలరావు ఆధ్వర్యంలో డిజిటల్ బుక్ పోస్టర్ విడుదల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీహరి గోపాలరావుతో పాటు న్యాయవాది, వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం స్టేట్ ప్రధాన కార్యదర్శి, కాకినాడ మహిళా విభాగం ఇన్ఛార్జ్ కర్రా జయసరిత పాల్గొన్నారు.
వైసీపీ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా వాళ్ళని కేసులు బుక్ చేస్తా ఉన్నారు. కాబట్టి రెడ్ బుక్ రాజ్యాంగానికి ధీటుగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు డిజిటల్ బుక్ అనేది తీసుకురావడం జరిగింది. కాబట్టి డిజిటల్ బుక్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి. మీరు డిజిటల్ బుక్ లోకి ఎలా ఎంటర్ అవ్వాలి అని అంటే /digitalbook and /ysrcp.com లోకి ఎంటర్ అయ్యి తర్వాత మీ ఫోన్ నెంబర్ అడుగుతుంది, తర్వాత OTP number ఇవ్వాలి, ఆ తర్వాత మీ లొకేషన్ అలాగే కెమెరా పర్మిషన్ వస్తుంది. తర్వాత మీరు మీకు సంబంధించి ఏ నియోజకవర్గంలో అయితే మీకు అన్యాయంగా కేసులు పెట్టారో ఆ వివరాలను దాంట్లో మీరు ఎంటర్ చేయవలసిన అవసరం ఉంది. అలాగే మీ దగ్గర ఇంకేమన్నా ఆధారాలు ఉంటే అవి కూడా ఎంటర్ చేయాలి. మొత్తం మీద ఇవన్నీ తీసుకొని అవి ఈ డిజిటల్ బుక్ లో స్టోర్ అయి ఉంటాయి. అలాగే రెండోది ఏంటంటే ఇందులో రెండు రకాల పద్ధతులు ఉంటాయి కాబట్టి ఒకటి IVRS అంటే ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ IVRS లో ఆ ఫోన్ నెంబర్ చేయగానే 04097171718 దీనికి చేస్తే బీప్ సౌండ్ అనేది వస్తుంది. ఆ తర్వాత మీరు మీ నియోజకవర్గంలో ఏదైనా సమస్య ఉంటే అప్పుడు ఎవరి మీద అన్యాయంగా కేసులు పెడితే దాని మీద మీరు వివరాలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే మీ దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉంటే అవి కూడా దానికి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అలా స్టెప్ బై స్టెప్ వాళ్ళన్నీ కూడా తీసుకుంటారు వివరాలు. ఆ తర్వాత అవన్నీ కూడా ఈ డిజిటల్ బుక్ లోను IVRS.